Hi hello everyone, welcome to my channel Shanmukhavlogs. నేనైతే మీకు ఈరోజు ఈ వీడియోలో పాలకూర ఉల్లికారం రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం ఒక పెద్ద ఎర్రగడ్డలు అంటే ఉల్లిగడ్డలు, మీ సైడ్ ఏమంటారో తెలియదు, ఉల్లిపాయల్ని ఒక 5 ఉల్లిపాయల్ని తీసుకొని వాటిల్ని మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక తెల్లగడ్డను తీసుకున్నాను, వాటిలోంచి రెబ్బలు కూడా తీసాను. అవి ఒక 10 ఎండుమిర్చి, ఒక 5 బాడిగే మిర్చి వేశాను. వాటన్నిటిని మిక్సీ జార్లోకి ఇలా చూడండి, ఇలా వేసేసుకొని కొంచెం చింతపండు, ఒక 2 టీ స్పూన్స్ రాక్ సాల్ట్ వేసి దాన్ని మెత్తగా మిక్సీ యూజ్ చేసి గ్రైండ్ చేసుకున్నాను పేస్ట్ లాగా. ఇలా వీడియోలో చూపించినట్టు మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద చెంచాతో ఒక 2.25 చెంచా ఆయిల్ వేశాను. చూడండి వీడియోలో చూపిస్తున్నాను ఎంత వేయాలో. అది ఎందుకంటే కొంచెము ఆనియన్ బాగా మగ్గాలి ఆయిల్ తేలేంత వరకు. ఎక్కువ ఉంది కాబట్టి పేస్ట్, అందుకని నేను అంత వేసాను. మామూలుగా అంత అయితే అవసరం లేదు. దీనికోసం ఇప్పుడు ఆయిల్ వేడి అయిన తర్వాత ఒక 4 టీ స్పూన్లు ఆవాలు, అలాగే 4 టీ స్పూన్లు మినప్పప్పు కూడా వేసాను. ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలండి. ఒక 2 టీ స్పూన్స్ జీలకర్ర కూడా వేసేసి మొత్తం చూడండి ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయిస్తున్నానండి నేను, హైలో పెట్టట్లేదు, ఎందుకంటే మాడిపోతాయి తొందరగా, అందుకని నేను సిమ్లో పెట్టే వేయించుతున్నాను. అవన్నీ బాగా వేగాక చూడండి ఆవాలైతే చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని సిమ్లోనే పెట్టి మొత్తము నేను గరిటె సహాయంతో వేసుకుంటున్నానండి. అది మొత్తం వేసేసి లాస్ట్లో కొంచెం ఉంటుంది కదా జార్కంతా, దాన్ని కూడా కడిగేసి దాంట్లో పోసేసుకుంటాం నీళ్ళు కూడా. ఇదంతా ఏంటంటే మొత్తం ఆయిల్ దాంట్లో ఆ పేస్ట్ అంతా కలిసిపోయేలాగా ఆయిల్లో మిక్స్ చేసి మొత్తము ఉడకబెట్టుకుంటాం అనమాట. దీంట్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసాను, దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసి చూడండి అలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. మొత్తము కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి సాల్ట్ టేస్ట్ చేసుకోండి. మీకు ఒకవేళ కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకోండి, లేదు ఉప్పు ఎక్కువ కారం తక్కువ ఉంది అనుకుంటే, ఉప్పు ఎక్కువ ఉంది కారం తక్కువ ఉంది అనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోండి. ఆ ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఉడికించుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇది ముందుగానే నేను చేసింది ఏంటంటే 3 palakura కట్టలని వాటిని మెత్తగా కట్ చేసేసి సన్నగా కట్ చేసుకున్నానండి ఒలిచి. ఇప్పుడు చూడండి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికిందా లేదా, ఇంక పచ్చి వాసన ఉందా లేదా అని. సో అది ఇంకా ఉడకాలి, అందుకని మూత పెట్టేస్తున్నాను. ఇది బాగా మగ్గాలన్నమాట, పచ్చి వాసన పోయేదాకా బాగా మగ్గించుకుంటాము. అప్పుడు ఏంటంటే పచ్చివాసన చూడండి ఇప్పుడైతే అసలు వాటరే లేవు, మనం వేసింది ఇందాక చాలా ఉండింది కదా. ఇప్పుడు ఆయిల్ క్వాంటిటీ చూడండి బాగా ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది, అతుక్కోవట్లేదు బాణాలకి.
మొత్తము బాగా మగ్గిపోయింది. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న పాలకూరని దాంట్లో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఏంటంటే palakura వేస్తున్నాం కదా, కొంచెం హైలో పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంది కదా, అది మరీ ఇదిగా అయిపోకుండా వాటర్ ఉంది కాబట్టి హైలో పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని నేను చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మొత్తం మిక్స్ చేసేస్తే అవి ఆకులు ఏంటంటే కొంచెం మెత్తబడతాయి. ఇందాక చూసిన క్వాంటిటీకి ఇప్పుడు చూసిన క్వాంటిటీకి డిఫరెన్స్ ఉంది చూడండి బాగా. ఇప్పుడు అట్లాగా మొత్తం బాగా మిక్స్ చేసేసి దాన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి మొత్తం మగ్గిపోయింది కదా బాగా. ఇప్పుడు దాకా అయితే నేను మూత పెట్టలేదు, మూత పెట్టకుండానే కుక్ చేశాను. ఇప్పుడు బాగా ఆకు కొంచెం బాగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మూత మొత్తం మిక్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టేసి సిమ్లో కొంచెం సేపు ఉడికించుకుందాము. ఇప్పుడు చూస్తే ఇంకా కూడా బాగా ఉడకాలన్నమాట. ఇంకా వాటర్ ఉన్నాయి చూడండి, ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. అలాగా మొత్తం మనం నీట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు టెస్ట్ చేసుకోండి, ఇందాక వేసిన ఉప్పు కారం కంటే, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువే వేసుకోవాలి. కాబట్టి అలా బాగా చూసుకొని మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. ఇప్పుడు చూస్తే చూడండి ఎలా ఉందో, వాటర్ అన్నీ పూర్తిగా ఇంకిపోయి మొత్తం గట్టిపడిపోయింది కూర. ఇదైతే అన్నంలోకి చాలా బాగుంటుందండి. బాగా ఉడికిపోయింది, palakura ఫ్లేవర్ కూడా బాగా పట్టింది. దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ కూరతోనే తినేస్తారండి, ఇంకా వేరేది ఏమీ అవసరం లేదు. అసలు పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please like, share my channel.